వెంకటరెడ్డి గారు నాకు దేవునితో సమానం. మొన్న సంక్రాంతి సెలవులు ఉన్నాయని చెప్పేసి నా కొడుకుని మూడు రోజులు హాలిడేకి తీసుకెళ్తే టీవీలో చూసినప్పుడు చాలా బాధగా అనిపించింది. వెంకన్న ఇట్లా నేను విషం చేయించి చంపేయండి అని చెప్పడం ఇంకా బాధగా అనిపించింది. వెంకన్న ఒక తెలంగాణకి ఒక బ్రాండ్ కోమటిరెడ్డి బ్రదర్స్. కోమటిరెడ్డి వెంకన్న ఇలాంటి వాక్యాలు మీరు చెప్పినందుకు చాలా బాధపడ్డాను. ఒక శ్రీరామచంద్రుని అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆయనకు దగ్గర సన్నిహితుడుగా నేను, నాకు తెలుసు ఆయన గురించి. ఒక శ్రీరామచంద్రుడు, ఆయన గురించి ఇట్లా తప్పుడు ప్రచారం చేసుడు మాత్రము తప్పు అని చెప్పి కూడా నేను అనుకుంటున్నాను. అదే కాకుండా ఎన్టీవీ వాళ్ళు కూడా, అంటే అది తెలిసి జరిగిందో తెలియక జరిగిందో, చౌదరి గారు కూడా నాకు బాగా తెలుసు, అయితే ఎట్లా జరిగిందో కూడా తెలియదు. సరే, ఎంక్వైరీ జరుగుతుంది, ఎంక్వైరీ జరిగినప్పుడు మనకు అన్ని నిజాలు తెలుస్తాయి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న మీకు కావాలంటే ప్రజలు ఆయన తెలంగాణ కోసము మినిస్ట్రీ పదవి వద్దని చెప్పి రిజైన్ చేసి వచ్చిన ఆయన. అంత పెద్ద మనిషి పైన ఇలాంటి వీడియోలు తీయడం కరెక్ట్ కాదు. ఒకటే మాటలు చెప్తున్నాను, కోమటిరెడ్డి వెంకన్న ఈ రోజున్న శ్రీరామచంద్రుడు.
Minute to minute live updates కోసం మా R nine Telugu news channel ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.